కూడా it is curable. So అన్ని చోట్ల కూడా మనం ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇటు వాళ్ళకి కావాల్సిన డ్రగ్స్ అన్ని కూడా మనం అందజేస్తూ ఉన్నాము. ఇదే కాకుండా ఈరోజు ర్యాలీ గురించి ఇంకా అవేర్నెస్, ఇంకెవరైనా ఎయిడ్స్ సంబంధించి వాళ్ళు ఉన్నటువంటి హెచ్ఐవి వైరస్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ టెస్టుల ద్వారా ఖచ్చితంగా బయటకు వస్తుంది. వాళ్ళు సకాలంలో మందులు తీసుకోగలిగితే డెఫినెట్గా ఇదేం ప్రాణాంతకమైనది ఏం కాదు. సో డెఫినెట్గా వాళ్ళ లైఫ్ ఎక్స్ పీరియడ్ని వాళ్ళు <clears throat> పెంచుకోవచ్చు. సో ఇవన్నీ తెలియజేయడానికి, ప్రజలందరిలో ఒక అవగాహన కార్యక్రమాన్ని చేయడానికి విద్య ఉద్దేశించి ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. సో ఈరోజు అందరికీ ఒకసారి మళ్ళీ విజ్ఞప్తి అంటే ప్రజలందరికీ కూడా, so it not a big thing, ఇది పెద్దగా భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. దీనికి సంబంధించి చాలా ఏళ్ళుగా మనం దీని గురించి పోరాటం చేశాం. నౌ కొన్ని డ్రగ్స్, కొన్ని వ్యాక్సిన్స్ కూడా వస్తున్నట్టుగా రీసెర్చ్లో మనకి ఆ, బయటకు వస్తుంది. సో అందరూ కూడా ఎయిడ్స్ వైరస్ అందరూ కూడా మనము పెన్షన్స్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తున్నాము. సో దీనికి సంబంధించి ఈరోజు ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన, అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. Thank you very much.
నేను వెళ్తా ఆడ బండి.